మరి కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీంతో అసెంబ్లీ దగ్గర మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. భద్రతా విధుల్లో ముగ్గురు డీసీపీలు, ఏడుగురు ఏసీపీలు, పద్దెనిమిది మంది సీఐలు, ఇరవై ఐదు మంది ఏఐఎస్ఐలు, రెండు వందల ఇరవై మంది కానిస్టేబుళ్లు ఉండగా కమాండ్ కంట్రోల్ నుంచి అనుక్షణం పర్యవేక్షణ కొనసాగనుంది. అసెంబ్లీ పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించిన పోలీసులు నిరసనలు, ర్యాలీలు, ధర్నాలను అనుమతి లేదని ఇప్పటికే స్పష్టం చేశారు. ఉదయం పదకొండు గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తారు. ఆ తర్వాత అసెంబ్లీ వాయిదా పడే అవకాశం ఉంది. ఈ నెల పంతొమ్మిదిన వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇప్పటికే అన్ని శాఖల ఉన్నతాధికారులతో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు సమావేశాలు నిర్వహించారు. ఆయా శాఖలకు బడ్జెట్లో నిధుల కేటాయింపుపై ప్రతిపాదనలు సమర్పించారు. ఈసారి తెలంగాణ బడ్జెట్ మూడు లక్షల ఇరవై వేల కోట్లు ఉండే అవకాశం ఉంది. ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో కీలక అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లులను సభలో ప్రవేశపెట్టనున్నారు. ఇటీవలే జరిగిన కేబినెట్ భేటీలో ఈ నిర్ణయాలకు ఆమోదముద్ర వేశారు. డెలిమినేటేషన్ ప్రక్రియపై తీర్మానం చేసే ఛాన్స్ ఉంది. ఫ్యూచర్ సిటీ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీకి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఈ విషయంపైన సభలో చర్చించే అవకాశం ఉంది. రైట్, మరి కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీంతో అసెంబ్లీ దగ్గర మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. భద్రత గురించి అలాగే ఈ సమావేశాల గురించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ రీనా, మరి కాసేపట్లో తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అయితే పదకొండు గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం దాదాపుగా గంటన్నర పైగా కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక బడ్జెట్ సమావేశాలు ఉన్న నేపథ్యంలో అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో కూడా మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు పోలీసులు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముఖ్యంగా ర్యాలీలు నిషేధాలు విధిస్తూ పోలీసులు ఆంక్షలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. సో ఇక ఇప్పటికే చూసాం మనము, బీఆర్ఎస్ అధినేత kcr ఆల్రెడీ నంది నగర్ నివాసం నుంచి ఆయన బడ్జెట్ సమావేశాల్లో పాల్గొనేందుకు, గవర్నర్ ప్రసంగంలో పాల్గొనేందుకు ఆయన నందినగర్ బంజారాహిల్స్ నివాసం నుంచి బయలుదేరారు. మరి కాసేపట్లో ఆయన ఇక్కడ అసెంబ్లీకి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం మరొకసారి కూడా నేతలతోటి అంటే ఎమ్మెల్యే ఆయన మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకైతే సమాచారం. సో ఇక అందరు కలిసి పార్టీకి ఉన్నటువంటి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అందరూ కలిసి లోపలికి హాల్లోకి వెళ్ళిపోతారు. సో ఇక గవర్నర్ ప్రసంగం తర్వాత ఇటు kcr మీడియా సమావేశం ఉంటుందని చెప్పేసి పార్టీ వర్గాల ద్వారా మనకైతే విశ్వసనీయ సమాచారం. మరి ఉంటుందా ఉండదా అనేది మనకి కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. తిరిగి మళ్ళా పంతొమ్మిదో తారీఖు బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు కూడా kcr మరొకసారి అసెంబ్లీకి హాజరయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో నిన్న జరిగినటువంటి బీఆర్ఎస్ఎల్పీ సమావేశం దాదాపుగా తెలంగాణ భవన్లో మూడు గంటలకు పైగా కొనసాగింది. అనేక అంశాలు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు kcr దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన ఖచ్చితంగా నిలదీయాలని చెప్పేసి ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. రైతు అంశాల ఎజెండాగా ఈసారి బీఆర్ఎస్ పార్టీ అనేక అంశాలకు సంబంధించి చర్చకు పట్టుబట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. దాంతోపాటుగా ఉద్యోగులకు సంబంధించినటువంటి టీఏడిఎల్ విషయంలో కూడా, పెన్షన్ విషయంలో కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. వీటితో పాటుగా నిరుద్యోగుల సమస్యలు కానీ, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కానీ, రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు కానీ, ఇటు ఆ నీళ్లు లేక సాగునీళ్ళు లేక రైతులు మొత్తం పంటలు ఎండిపోతున్నాయి. సకాలంలో ఆ రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి నీళ్లు లేక, సో ఇలా ఇటువంటి అంశాలు మెయిన్గా ప్రాధాన్యతగా తీసుకొని ఖచ్చితంగా అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వాన్ని ఎండగట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అయితే భావిస్తుంది. అందుకు ఎవరు ఏ అంశాలపైన చర్చించాలి, ఏ అంశాలపైన మాట్లాడాలి అనే దానిపైన కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఒక దిశానిర్దేశం కూడా చేశారు. కాబట్టి సో ఇక వారు వివిధ అంటే ఉదాహరణకి ఇప్పుడు మహిళలకు సంబంధించి అంశం మాత్రం ఖచ్చితంగా ఇటు సునీత లక్ష్మారెడ్డి, సబితా ఇంద్రారెడ్డికి సంబంధించి చర్చకు పట్టుబట్టే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే ఈ అంశాలపైన ప్రిపేర్ కావాలని చెప్పేసి నిన్న kcr వాళ్ళకి దిశానిర్దేశం చేశారు. ఇక ఇటు సాగునీరుకు సంబంధించి కృష్ణా జలాల నీటి వాటా విషయంలో కూడా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాబట్టి సో ఈ అంశానికి సంబంధించి హరీష్ రావుకి బాధ్యత అప్పచెప్పినట్టు కూడా మనకి సమాచారం. ఇక మిగిలిన అంశాలు ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అయితే ఉన్నాయో హామీలకు సంబంధించి ఖచ్చితంగా ఇటు కేటీఆర్ ఇంకొక నేతలు ఇద్దరు కూడా ఇటు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేకానంద గౌడ్ వీళ్ళందరూ కూడా వీటిపైన చర్చిస్తానికి పట్టుబట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కొంత వాడి వేడిగా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక గవర్నర్ ప్రసంగం రోజు kcr హాజరవుతున్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు కూడా మరోసారి అయితే kcr హాజరయ్యే అవకాశం అయితే ఉంది. సో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బడ్జెట్ పత్రాలు చూసిన తర్వాత ఏ శాఖకు ఎంత కేటాయించారు, లాస్ట్ ఇయర్ కేటాయించినటువంటి ఇచ్చినటువంటి బడ్జెట్ అంది కంప్లీట్ అది పూర్తయిందా లేదా అనే దానిపైన కూడా మరొకసారి ఖచ్చితంగా వీటన్నిటిపైన కూడా ఓవరాల్గా చర్చించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అవసరమైతే ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్లేందుకు ఈ యొక్క బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహం ఏంటనేది ఆల్రెడీ ఇప్పటికే సమావేశం ముగిసింది కాబట్టి, అంటే నిన్న జరిగినటువంటి సమావేశంలో అనేక అంశాలు చర్చించారు కాబట్టి సో ఖచ్చితంగా వీటన్నిటిపైన కూడా చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో ఖచ్చితంగా ఇటు పదిహేను నెలల కాంగ్రెస్ పార్టీ పాలన పైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో ఇటు ప్రజాక్షేత్రంలోనే కాకుండా అసెంబ్లీ సాక్షిగా కూడా ఎండగట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే భావిస్తుంది. అనేక అంశాలు ఖచ్చితంగా అసెంబ్లీలోనే చర్చకు వచ్చే విధంగా ప్లాన్ చేస్తుంది. దానిలో భాగంగా లగచర్ల ఇష్యూ కూడా తెరపైకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు ఎస్ఎల్బీసీ ఘటనకు సంబంధించి కానీ, దాంతోపాటు నిరుద్యోగులకు సంబంధించిన అంశం కానీ, దాంతోపాటు గురుకులకు సంబంధించినటువంటి అంశం కానీ, గురుకులాలకు సంబంధించి అనేక మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ వల్ల ఆ అస్వస్థతకు గురయ్యారు, ఇద్దరు ముగ్గురు చనిపోయారు. కాబట్టి సో ఈ అంశాలపైన కూడా మరోసారి అవసరమైతే చర్చకు పట్టుపట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే భావిస్తుంది. సో ఏదేమైనా సరే ఈసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మాత్రం కొంత వాడివేడిగా కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. Reena.
Right Saidulu, thank you.